Hello everyone, welcome back to our channel Curious Kalyan. So right now నా చేతిలో 2025 prelims paper ఉంది. సో 2025 prelims May 25th అని జరిగినది నా సెకండ్ prelims అటెంప్ట్ అనమాట. సో సెకండ్ అటెంప్ట్లో నేను చేసిన మిస్టేక్స్ కానీ ఆర్ నా ఎక్స్పీరియన్స్ని, పేపర్ ఎట్లా అనిపించింది, ఫస్ట్ చూడగానే ఎట్లా అనిపించింది, exam సెంటర్లో అందరూ ఎట్లా ఫీల్ అయ్యారు, తర్వాత బయటకు వచ్చిన తర్వాత కో ఆస్పిరెంట్స్ అందరం కూడా మోడరేట్గా ఉందా, కష్టంగా ఉందా, పేపర్ ఎట్లా ఫీల్ అయ్యామో, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో అంతా కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది నా second attempt. First attempt last year ఇచ్చాను జూన్లో. అండ్ prelims అనేది మనకి కొన్ని మార్క్స్ తేడాతో క్లియర్ అవ్వలేదన్నమాట. సో దాంట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అంతా కూడా if you want please let me know, I make another video about that attempt also. So ఇప్పుడు వచ్చి చూసుకున్నట్టయితే నాకు వచ్చింది సీసెట్. నేను రాసింది విశాఖపట్నంలో కేంద్రీయ విద్యాలయ అక్కయ్యపాలెం సెంటర్ వచ్చింది. సో ఫస్ట్ మిస్టేక్ నేను చేసింది ఏంటంటే exam హాల్కి చాలా ఎర్లీగా వెళ్ళిపోయా. అంత ఎర్లీగా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు గేట్ క్లోజింగ్ టైం 9కి అన్నారు అంటే మీరు శుభ్రంగా 8:30కి అక్కడ ఉండండి. తర్వాత 8:45 ఎంటర్ అయిపోండి. ఆ చెకింగ్స్ అన్నీ చేసుకొని చక్కగా exam సెంటర్లో మీరు అంటే exam రూమ్లో మీ బెంచ్ మీద ఒక 9:10 9:05కి అట్లా కూర్చున్నట్టయితే సరిపోతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే గేట్ 8:15కి ఓపెన్ చేసి నేను 8కి వెళ్ళిపోయాను సెంటర్కి. బయట అలా వెయిట్ చేసాము. కొంతమంది ఎవరో నాలాగా వచ్చిన ఆస్పిరెంట్స్తో మాట్లాడా అనమాట. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఏ అటెంప్ట్, ఎలా రాశారు, మెయిన్స్ ఎన్ని అయ్యింది, ఎన్ని మార్కులతో పోయింది, కష్టంగా I mean whatever discussions బాతకాని అంత నడిచింది. Then exam centre gates open చేశారు. 8:15 లోపలికి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత ఫస్ట్ వెళ్ళిన 1 2 3 మెంబర్స్లో మేము వెళ్ళగానే ఫోన్ ఇచ్చేసాం, బ్యాగ్ ఇచ్చేసి exam కి వెళ్తున్నా exam కి వెళ్తున్నా నా హడావిడిలో నడుచుకుంటూ వెళ్ళిపోయి చేతులు చాపేసాం. మొత్తం చెకింగ్లు అయిపోయినాయి, కూర్చున్నాం. కూర్చున్న తర్వాత క్లాస్కి వెళ్ళి చూస్తే 8:30 అయింది. exam స్టార్ట్ అయ్యింది 9:30కి. ఇప్పుడు 1 అవర్ కూర్చోవాలి. సో ఈ 1 అవర్లో ఈ ఇన్విజిలేటర్ ఒక ఆవిడ ఉంది, ఇన్విజిలేటర్ ఇంకో ఆయన ఉన్నారు. ఇద్దరు కూర్చొని ప్రిన్సిపల్ గురించి ఇంకా వాళ్ళ జీవిత కష్టాలన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇంకా మమ్మల్ని కూర్చున్న వాళ్ళందరితో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇంక they will start something because వాళ్ళకి బోర్ కొడుతుంది కాబట్టి they will talk. And మనం వచ్చే prelims కి అంటే ముందు వెళ్ళిపోయాం కాబట్టి క్లాస్ రూమ్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళందరినీ చూసుకొని అలా మనం టైం వేస్ట్ చేస్తాం. సో ఇట్లా నీకు బోర్ కొట్టి మనం పడుకుని పోతాం కూడా. సో అట్ the time మీకు 9:30 పేపర్ ఇచ్చే టైంకి you will feel like already 1 hour అయిపోయింది, నిద్ర, చిరాకు, ఆ తలనొప్పి, you will not in a mood to write the exam. అదే కరెక్ట్గా మీరు ఒక 9:15కి, I mean gate closing time కదా, మీరు ఎర్లీగా ఎంటర్ అయిపోయి అక్కడ కూర్చోండి లోపలికి వెళ్ళకుండా. తర్వాత చక్కగా 9 o'clock అట్లాగా వెళ్ళి హ్యాపీగా చూపించుకొని 9:15కి ఆ టైంకి మీరు బెంచ్ మీద కూర్చోండి, చక్కగా మీరు ఆ మోడ్లో ఉంటారు. ఈ 45 minutes 30 minutes just ఈ మ్యాప్స్ ఇంకేదో ఓపెన్ చేసి ఫోన్లో అట్లా what ever మీరు సేవ్ చేసుకునే మెటీరియల్ ఏదో జస్ట్ స్కిమ్ త్రూ it, అది బెటర్ నన్ను అడిగితే. That is the first realization.
అండ్ then ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే exam పేపర్ వచ్చింది. పేపర్ ఫస్ట్ చూడగానే నాకు వచ్చింది సీసెట్. ఫస్ట్ చూడగానే కొన్ని ఇంటర్నేషనల్ క్వశ్చన్స్ కనబడ్డాయి అనమాట. BRICS related, Lokpal related and BIMSTEC related questions చూసాం. సో ఫస్ట్ బిమ్స్టెక్ అంటే మనకు తెలిసిందే కదా. సో బిమ్స్టెక్ తెలియగానే ఏం చేస్తాం, జస్ట్ ఓపెన్ చేసి అసలు ఏమి ఇచ్చాడో అని క్యూరియాసిటీ, తెలిసింది ఇచ్చాడా తెలియంది ఇచ్చాడా, అసలు ఫస్ట్ మనకు తెలిసిన టర్మ్ బిమ్స్టెక్ అని పడింది, అది మనం ఎంతవరకు ఆన్సర్ చేయగలం మన క్యూరియాసిటీతో. Earlier I had one thing, ఏంటి నా మైండ్లో ఫస్ట్ నేను వెళ్ళి పాలిటీ క్వశ్చన్స్ అన్నీ ఏమొచ్చినా చూడను, పాలిటీ ఎక్కడుందో ఎత్తుక్కొని వెళ్ళి పాలిటీ ఫస్ట్ ఆ బ్యాచ్ అంతా కంప్లీట్ చేసి, తర్వాత జియోగ్రఫీ నా కాన్ఫిడెంట్, సో జియోగ్రఫీలోకి వెళ్ళి ఆ స్టాటిక్ క్వశ్చన్స్, తర్వాత come back to economy, come back to environment. So అలా నేను ప్లాన్ చేసుకున్నాను. బట్ చూడగానే ఇయర్ కరెంట్ అఫైర్స్ ఎక్కువ పడినట్టు అనిపించింది. పేపర్ చూస్తుంటే అన్ని current affairs, international organizations, whatever AI summit, Paris agreement related, whatever summits మనకి ఎంత అయితే న్యూస్ పేపర్లో వచ్చినాయో, సో ఈ పేపర్ అని చూస్తున్న ప్రతి bit year throughout news paper నా కళ్ళకు కనిపించింది. సో ఈ గుకేష్ గురించి లాస్ట్ ఇయర్ మనం గుకేష్ గురించి చదివామని చెప్పలేం, బట్ మీడియాలో చెప్పి చెప్పి గుకేష్ సింగపూర్ వరల్డ్ ఛాంపియన్షిప్లో గెలిచాడు. ఆ తర్వాత కార్ల్సన్ గురించి, నార్వేజియన్ ప్లేయర్ వాళ్ళ గురించి ఎంత అంత అంత అనుకున్నాం, అనుకున్నట్టే ఆయన గురించి క్వశ్చన్ వచ్చింది. అండ్ అలాగే మనం చూసాం ఈ what ever AI summit అవుతుంది, ఖచ్చితంగా దాని గురించి క్వశ్చన్స్ వస్తాయి, మోడీ వెళ్ళారు, మ్యాక్రోన్ రిసీవ్ చేసుకున్నారు, అంతా మనకి నాకు గుర్తొచ్చింది ఆ క్వశ్చన్ చూడగానే. అండ్ అలాగే మనకు ఇంకో క్వశ్చన్ వచ్చింది ప్యారిస్ అగ్రిమెంట్ గురించి. ఈ ఇయర్ మొత్తం వాళ్ళు న్యూ క్వాంటిఫైడ్ గోల్ గురించి ఏదైతే ఉందో దాని గురించి మొత్తం ఆర్టికల్ 6 గురించి చాలా న్యూస్లో ఉంది. సో what ever మనకి న్యూస్లో ఏమైతే ఎక్కువ మనకి అలా పబ్లిషింగ్ అయ్యాయో ఆర్టికల్స్, సో ఒక్కొక్క క్వశ్చన్ చదువుతుంటే నాకు throughout the year last year జరిగిన ఈవెంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి గుర్తొచ్చినాయి అనమాట. అంత బాగా కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయని నేను చెప్తున్నాను. అండ్ ఈ బ్రిక్స్ గురించి, బ్రిక్స్లో రీసెంట్గా మనకి ఏదో కంట్రీ తీసుకున్నాను, అంటే బ్రిక్స్ సమ్మిట్ మనకి అయ్యింది ఎక్కడ, కజన్ అక్కడ. సో ఇవన్నీ కూడా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటే దీని గురించి పెద్ద ట్రైన్ యాక్సిడెంట్ అయిపోయింది. ట్రైన్ యాక్సిడెంట్ అయిపోతే అందరూ ఏం చెప్పారు, కవచ్ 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 గురించి అన్నారు. సో దాని గురించి క్వశ్చన్ వచ్చింది. అలాగే చూసుకున్నట్టయితే వెరీ ఇంపార్టెంట్ ఈ ఇయర్ అడిగిన క్వశ్చన్స్లో చూస్తే మేజర్లీ డిఫెన్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఎక్కువ పడ్డాయి. మనం అందరూ టీవీల్లోనే S-400 missiles వేసేస్తున్నారు, ఫైటర్ జెట్స్ F-22 ఇవన్నీ నార్మల్ పీపులే మొన్న పహల్గామ్ ఆపరేషన్ సింధూర్లో, పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ మొత్తం లైవ్ టెలికాస్ట్ చేసి S-400 గురించి, మిసైల్స్ గురించి, ఫ్యూయల్స్ గురించి, ఎయిర్ క్రాఫ్ట్స్ గురించి మాట్లాడుతుంటే upsc ఆగుతుందా? upsc కూడా వాటి మీద క్వశ్చన్స్ దంచి పడేసింది అనమాట. సో డార్నియర్ 228 గురించి, అలాగే C-17 global master 3 గురించి, IL-76 గురించి, అండ్ 1, 2 అని లేదు, స్పేడెక్స్ అంటే మనకు తెలుసు కదా, స్పేస్ ఎక్స్, డ్రాగన్, ఇవి మొత్తం ఈ గగన్యాన్ రిలేటెడ్ అన్ని క్వశ్చన్స్ పడిపోయినాయి అనమాట. సో మొత్తం what ever current affairs మనం ఎవ్రీ మంత్లోని చదువుకున్నామో, మేజర్గా ఎంఫసిస్ జరిగాయో వాటి మీద క్వశ్చన్స్ అయితే మట్టుకు పడ్డాయని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చి చూసుకున్నట్లయితే క్వశ్చన్ పేపర్ ఎట్లా అనిపించింది అంటే పాలిటీ నుంచి ఇయర్ కొన్ని క్వశ్చన్స్ తగ్గినాయి. అండ్ అలాగే చూసుకున్నట్లయితే Geography, Indian geography especially river systems గురించి కానీ, ఇండియన్ క్రాప్స్ గురించి ఈ ఇయర్ చూసుకున్నట్లయితే టర్మరిక్ బోర్డ్ అని ఒకటే మనకి పెట్టారు. సో టర్మరిక్ బోర్డ్ అంటే I was expecting the question, but వీళ్ళు అడిగిన క్వశ్చన్ చాలా డిఫరెంట్గా అడిగారు అనమాట. సో టర్మరిక్ ఏ స్టేట్స్లో ఎక్కువ మనకి కల్టివేట్ చేస్తారు, సో ఇవన్నీ అడిగారు అనమాట. అలాగే మకానా బోర్డు ఏదైతే ఉందో బీహార్లో పెట్టారో, సో ఇలా డిఫరెంట్ బోర్డ్స్ అంటే న్యూస్లో అది చాలా ఎక్కువ వెళ్ళిందనమాట. దాని గురించి క్వశ్చన్ అడుగుతారని ఎక్స్పెక్ట్ చేసాం. సో అట్లాగే క్వశ్చన్ వచ్చింది. బట్ అది ఆన్సర్ చేయగలిగామా అంటే చేయలేకపోయాం, అన్నీ ఆన్సర్ చేయలేకపోయాం. ఎందుకంటే అట్లీస్ట్ ఈ పేపర్ చూడగానే అరే ఇది మనకు తెలుసు కదా, ఇది మనకి చదివాం కదా, ఓకే ఏఐ సమ్మిట్ మనకు తెలుసు, న్యూస్ పేపర్లో వచ్చింది, ఈ టర్మరిక్ బోర్డు గురించి వచ్చింది, సో అందుకే క్వశ్చన్ అడిగారు. సో ఇట్లా I could relate to the paper. ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు, ఓకే ఈ వెహికల్ నాకు తెలుసు. ఈ మజోరా అనే చిప్ అయితే వజీరం ఐఏఎస్ వెబ్సైట్లో నేను చదివాను అనమాట. బాలలత మేడం వీడియోస్లో కూడా వన్ డే దీని గురించి చెప్పడం జరిగారు. సో ఇది it is developed by Microsoft. So ఇట్లా కొన్ని కొన్ని అక్కడక్కడ అలా అలా చదివినవి ప్రిపరేషన్లో గుర్తొచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించింది. అలాగే కొన్ని థియరిటికల్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 స్టేట్మెంట్ క్వశ్చన్స్, సో 2024 అటెంప్ట్లోనే 1 or 2 questions 3 statements questions ఇచ్చినప్పుడు చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. Because 2022లోనే మనకి 1 పేరు 2 పేరు అని ఎలిమినేషన్ టెక్నిక్ తీసేసేలా క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు 2023 పేపర్ మొత్తం అవే క్వశ్చన్స్, మెజారిటీ ఆఫ్ దెమ్ అవే ఉన్నాయి. సో లాస్ట్ ఇయర్ 2024లో కూడా ఈ కొత్త ప్యాటర్న్ ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ నెక్స్ట్ పేపర్ 2025లో ఉంటాయి అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. That is true. But ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ట్యాకిల్ చేయడానికి మేము రెడీగా ఉన్నామా? అందరికీ వస్తాయని తెలుసు, నాకు కూడా తెలుసు. అంటే వస్తాయా అంటే అది upsc ఇస్తుందో లేదో తెలియదు, బట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మనకి మైండ్లో ముందే తెలిసినప్పుడు మనం ఈ క్వశ్చన్స్కి ఎట్లా ట్యాకిల్ చేయాలి? సో లాస్ట్ ఇయర్ ఇచ్చిన 2-3 క్వశ్చన్స్ upsc అఫీషియల్ కీ పెట్టుకొని ఈ మైండ్ సెట్లో వాళ్ళు క్వశ్చన్ అడిగారు. సో మెజార్లీ వాళ్ళు ఏ స్టేట్మెంట్ని రాంగ్ చేయడానికి చూస్తున్నారు. సో ఆ అనాలిసిస్ చేసుకొని ఉండుంటే ఈ క్వశ్చన్స్ అనేవి అట్లీస్ట్ మనం ఒక 2 ఆప్షన్స్ ఎలిమినేట్ చేసినప్పుడు లాస్ట్ 2 ఆప్షన్లో 50-50 దగ్గర మనకి అట్లీస్ట్ ఒక లాజికల్ గెస్ చేయడానికి ఒక అవకాశం ఉండేది. అట్లీస్ట్ ఒక క్యాల్కులేటెడ్ ఎలిమినేషన్ చేయడానికి మనకి అవకాశం ఉండేది. So I felt like I lacked in that. And ఇంకా చూసుకున్నట్టయితే ఎకానమీలో అన్ని క్వశ్చన్స్ కూడా మనకు చాలా ప్రిపేర్ అయ్యాం. బట్ వీళ్ళు కొంచెం అంటే ఎక్కువ బాగా తెలియనివి అడిగలేదు, తెలిసినవి అడిగారు. సింపుల్ సింపుల్గా అడిగారని చెప్పొచ్చు. సింపుల్ సింపుల్గా అంటే అంది అందలేనట్టు అనమాట. అంటే సింపుల్గానే ఉంటుంది, బట్ ఆన్సర్ చేస్తే కష్టంగా ఉంటుంది. సో అలా వచ్చినాయి. అండ్ ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే లాస్ట్ టైం మనకి పపాయా గురించి అండ్ క్యాషు గురించి, అది ఇండియాలో నేటివా లేకపోతే ఏంటి అని ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. Which of them are native to India అని. సో exam అయిపోయిన తర్వాత నేను నా పక్కన ఒక అబ్బాయి డిస్కస్ చేసుకుంటే ఆ అబ్బాయి చెప్పాడనమాట, లాస్ట్ ఇయర్ ఆ బిట్ వచ్చింది కదా, మేము ఇయర్ ఏం చేసామంటే ఆ బిట్ ఇండియాలో నేటివ్ ఏదైనా అడిగారు కదా, సో మిగిలినవి ఏ కంట్రీ నుంచి వచ్చాయో మేము చదువుకున్నాం. సో దానివల్ల ఇయర్ మనకి అడిగాడు అనమాట. సో ఏమడిగాడు, ఫ్రెంచ్ ఈ డచ్ వాళ్ళు యూరోపియన్స్ ఇండియాకి వచ్చినప్పుడు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారని. సో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారంటే that is not native to India కదా. సో అట్లా ఆ బిట్ నుంచి ఈ బిట్కి వాళ్ళు కొంచెం బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేసుకోవడం వల్ల they could happily eliminate few options. And ఇంటర్నేషనల్కి వచ్చినప్పటికీ మ్యాప్ పాయింట్స్లో మనకి Bolivia, Colombia, whatever this South America, Chile and Paraguay, Uruguay, Venezuela, Ecuador. ఇక్కడ మనకి యాండీస్ అనే మౌంటైన్స్ ఏదైతే ఉన్నాయో ఈ యాండీస్ మౌంటైన్స్ అనేవి ఏ ఏ స్టేట్స్ని టచ్ చేస్తూ వెళ్తుంది, ఏ కంట్రీస్ని టచ్ చేస్తూ వెళ్తుంది అనేసి ఈ క్వశ్చన్ అడిగారు అనమాట. So that was a good question. And అలాగే చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికాలో మనకి లేక్ టాంజానియా ఉంది కదా, టాంజానికా, అక్కడ మనకి ఇంకో 2 లేక్స్ కూడా ఇచ్చేసి Phatos lagoon and Lake Tanganyika, Lake Tonle Sap, ఈ మూడు ఇచ్చి how many of them are passing through Ecuador అని అడిగారు అనమాట. సో ఈక్వెడార్ నుంచి పాస్ అయ్యే ఏంటి ఈ 3 అని అడిగారు. సో ఇట్లా మ్యాప్ అనేవి కొంచెం టెక్నిక్ అంటే కొంచెం గట్టిగానే అంత తెలిసినవి అడిగారని చెప్పలేను, కొంచెం కష్టంగానే అడిగారని చెప్పుకోవచ్చు అనమాట. అట్లీస్ట్ ఈ బిట్, ఎందుకంటే ఆ పేర్లు ఎప్పుడు వినలేదు మనం. లేక్ టాంజానియా కంటే విన్నాం. సో మనం ఈ సౌత్ అమెరికా, ఆఫ్రికాలో ఏవైతే ఆఫ్రికాలో ఈ మిలిటరీ అన్నీ జరుగుతూ కొన్ని కంట్రీస్ గురించి చదువుతున్నప్పుడు it is expected to know about all this lakes and all. But ఈ శాప్ లేక్ మాలావి గుర్తుంది, ఇంకా లేక్ టాంజానికా విక్టోరియా ఇవన్నీ గుర్తున్నాయి. బట్ ఈ సోన్లే శాప్, పాటోస్ లగూన్ అనేవి అసలు నాకు ఎక్కడ ఉంటాయో కూడా గుర్తులేదు. బట్ ఇలాంటి మనం ఎట్లా ఎలిమినేట్ చేయొచ్చు అంటే if you follow the trend of the UPSC previous year ఇచ్చిన క్వశ్చన్స్ చూసుకున్నట్టయితే ఇటువంటి టైప్ క్వశ్చన్స్లో they will follow a certain pattern. So ఒక టర్మ్ తెలిసింది ఇచ్చి మిగిలిన ఇంకేదైనా, సో అట్లా if you find some logic to eliminate or to tackle this question, అలాంటి వాళ్ళు కొన్ని ఆప్షన్స్ తెలిసిన మిగిలిన రెండింటిని ఎలిమినేట్ చేయడానికి అట్లా మనకి ఆ నాలెడ్జ్, ఆ కైండ్ ఆఫ్ థింకింగ్ అనేది డెఫినెట్లీ యూస్ అవుతుంది.
సో ఫైనల్గా చూసుకున్నట్టయితే exam అయిన తర్వాత మేము అందరం exam పేపర్ అయితే సింపుల్గా లేదు, ఇయర్ అయితే కొంచెం మోడరేట్గా ఉంది. మోడరేట్ కన్నా ఎబో మోడరేట్ అని చెప్తాను నేను. అండ్ ఎలిమినేషన్ చేయడానికి కూడా లాస్ట్ ఇయర్ అంత స్కోప్ ఇవ్వలేదు. ఈ ఇయర్ అసలు ఎలిమినేషన్కి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఎలిమినేషన్ చేసే బిట్స్ అనేవి. అండ్ అలాగే ఒక 10 క్వశ్చన్స్ మనం చూసుకున్నట్టయితే పేర్స్ మీద అడిగేశారు డైరెక్ట్గా without elimination chance. And 10 questions చూస్తున్నట్టు 3 స్టేట్మెంట్స్ అడిగేశారు. అండ్ ఇయర్ చూసుకున్నట్టయితే డిస్ప్రపోర్షనేట్గా, అంటే ఒక ట్రెండ్ ఫాలో అవ్వకుండా ఎప్పుడు బుద్ధిస్ట్ మీద జైనిస్ట్ మీద క్వశ్చన్స్ అడిగే upsc అసలు యాన్షియంట్ హిస్టరీలో ఎలాంటి క్వశ్చన్స్ అడగలేదు. యునెస్కో వరల్డ్ హెరిటేజెస్ కానీ టైగర్ రిజర్వ్స్ కానీ ఏమీ క్వశ్చన్స్ అడగలేదన్నమాట ఎక్కువ, ఈవెన్ నేషనల్ పార్క్స్ గురించి కూడా. సో ఎన్వైర్న్మెంట్లో కొంచెం తగ్గినాయి. అండ్ అలాగే ఎక్కువ ఈ science and technology whatever this defence related questions అనేవి పెరిగిపోయినాయి. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే upsc ఒక సర్టెన్ ప్యాటర్న్ అనేది ఉండదన్నమాట. దీంట్లో 5 అడగాలి, దీంట్లో 15 అడగాలి, ఎవ్రీ ఇయర్ అదే ట్రెండ్ అని. If they feel like throughout the year చూసుకున్నట్లయితే majority of the current affairs are focused on this area, then definitely they put and ask questions from that area. That's it. But last but not least modern history. Modern హిస్టరీలో చూసుకున్నట్టయితే చాలా బిట్స్ వచ్చాయి ఇయర్. యా, that's అంటే ఇంటర్వ్యూ exam అయిపోయిన తర్వాత మేమిద్దరం ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నామో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు we felt like little harder this year compare to last year. And CSAT కూడా చూసుకున్నట్టయితే అసలు సీసాట్ కూడా చాలా టఫ్ అనిపించింది. సీసాట్లో చూసుకున్నట్టయితే మనకి majority of them lengthy questions ఇచ్చేసారు. సో నెంబర్ సిస్టమ్స్ కానీ ఇంకా మిగిలినవి సాల్వ్ చేద్దామంటే కూడా టైం టేకింగ్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల you will end up solving the same question. అది రాకపోతే మళ్ళీ దాని గురించి కూర్చోవడం అలా కాకుండా వదిలేసి వెళ్ళిపోవాలి. బట్ ఆ క్యాల్కులేటెడ్ రిస్క్ అనేది అప్పటికప్పుడు తీసుకునే స్టామినా, డేరింగ్ మనకి కరేజ్ ఉండాలన్నమాట ఎగ్జామ్లో. సో నేను ఎట్లా ఆన్సర్ చేస్తానంటే I answered mostly all the passages and reasoning questions. Mostly quant అయితే ఎక్కువ ఆన్సర్ చేయలేదనే చెప్పాలి. ఈజీగా వచ్చినవి చేశాను, మోడరేట్గా వచ్చినవి, కష్టంగా వచ్చినవి అసలు నేను చూడను కూడా చూడలేదన్నమాట. బట్ I answered ఒక 80 వరకు, ఒక 70 వరకు నేను పేపర్ 1లో పెట్టాను. అండ్ 50 వరకు పేపర్ 2లో పెట్టాను అనమాట. చూద్దాం ఏమవుతుందో, exam క్లియర్ అవుతుందో లేదో, I will update you. So that's all about prelims 2025 and my second attempt. Thank you.